హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్ళాలన్నా విజయనగరం వెళ్ళాలన్నా ఒక నరకం అనేది చూసేవాళ్ళం ఆ బాధలు అనేవి ఈరోజు మా హైదరాబాద్ వాసులకి శ్రీకాకుళం వాసులకి విజయనగరం వాసులకి పోయినాయి హ్యాపీనెస్గా ఫీల్ అవుతున్నాం ఇంకా ఏది విమర్శలు చేస్తున్నారు చూసా పనికి వాళ్ళు వాళ్ళ గురించి మాట్లాడినా కూడా వేస్ట్ ఒకప్పుడు ఏది వెళ్ళి ఇక్కడ ఎయిర్పోర్ట్ అవసరమా అన్నాడు పెద్ద మనిషి ఇప్పుడేమో నేనే చేశా అని ట్విట్టర్లో పెడుతున్నాడు మరి ఆ మనిషిని ఏమనాలో మనిషి పేరు కూడా చెప్పక్కడ అర్థమై ఉండింది మరి ఏమనాలో నాకు అర్థం కావట్లేదు భూములు ఇచ్చింది చంద్రబాబును చూసయ్యా అది తెలుసుకో శంషాబాద్ ఎట్టా అభివృద్ధి చెందిందో ఆ అభివృద్ధి అనేది ఆయన చదవడం వల్ల అక్కడ ఉన్న భూములు ఇచ్చారు నువ్వు గవర్నమెంట్లో ఏది రాయ్ వేసావు ఏమైనా చేసావు నాలుగు సంవత్సరాల నుంచి ఫస్ట్ సంవత్సరంలోనే వేసావు రెండు వేల పంతొమ్మిది కరోనాకు ముందే నువ్వు వేసావు తర్వాత కరోనా అని చెప్పావు కానీ ఏమైనా చేసావా ఒక్కడి చేసింది లేదు కానీ వేసిన రాయికి అనేది ఇచ్చాడు అట్లాగే మన మంత్రి గారు అక్కడికి వచ్చి మొత్తం చర్యలు తీసుకున్నారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి భోగాపురం పట్టించుకున్నారు మంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారిని తీసుకెళ్ళి అది ఓపెన్ చేయించి ఆయన ఒక పేరు తెచ్చుకున్నాడు అనేది చాలా హ్యాపీనెస్ సో దీనివల్ల ఎలాంటి లాభం లేదు ఆల్రెడీ వైజాగ్లో ఉంది కదా అంటున్నారు అన్న వైజాగ్ సిటీ ఎట్లాంటిది నువ్వు రాజధాని రాజధాని ఎందుకన్నా నీకు దాని సంగతి తెలుసు కదా మరి అక్కడ ఉండకూడదా ఇక్కడ హైదరాబాద్ చిన్న హైదరాబాద్లోనే రెండు ఉండగా అన్న వైజాగ్ ఎట్లాంటిది అది తెలుసు కదా నీకు మరి నీకు తెలుసు కూడా నువ్వు మాట్లాడతాటా చెప్పు ఈయన రాజధాని అన్నాడని కాదు వైజాగ్ ఏంటంటే ఒక బీచ్ ఒక ఆదాయం ఇచ్చేది ఒక సంస్కృతిని అనేది పంచేది కాబట్టి అవకాశం ఉంది కాబట్టి ముందు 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 ఏంటంటే అక్కడ ఒక మామూలుగా బయట దేశాల నుంచి కానీ బయట రాష్ట్రాల నుంచి కానీ అక్కడికి రావడానికి ఒక అరుకుంది ఒక వాళ్ళు రావడానికి ఒక బీచ్ ఉంది ఒక కలయిక అనేది మొదలైంది ఒకప్పుడు తమిళనాడులో ఉండే కలయిక అనేది ఇక్కడ మొదలయ్యింది వాతావరణం అనేది ఒక ఆదాయం అనేది రాష్ట్రానికి రావాలంటే అది డెవలప్మెంట్ చెయ్యాలి అక్కడ ఒక ఉక్కు ఒక రాయి అనేది మొదలు పెట్టాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు అనుకున్నారు అది పూర్తి చేశారు రెండు సంవత్సరాల్లో ఓకేనా అది ఏదో జగన్మోహన్ రెడ్డి గారు రాయి సగం చేశారు అనే అంతానికి లేదు నేనే మొత్తం పూర్తి చేసింది దానిలో పూర్తి అనుభవం కానీ పూర్తి డెవలప్మెంట్ చేయటంలో కానీ చంద్రబాబు నాయుడు గారి పేరే పెట్టుకోవాలి ఓకేనా సీతారామరాజు అని పేరు పెట్టారు చూసావా సూపర్ అది ఒక్కడే చాలు చంద్రబాబు నాయుడు గారికి చరిత్రలో నిలబడతాను అని మేమే చేశాం అని అదే నేను ఏం చేస్తుందో అది ట్విట్టర్లో వచ్చి అబ్బా స్పెల్లింగులు తప్పు లేకుండా ట్విట్టర్లో పెట్టాడు అంత మటుకి హ్యాపీ అబ్బా నేను ప్రతిపక్షం ఏది ప్రతిపక్షం లేకపోయినా ఉంది కదా మరో పార్టీ అది ఆ పార్టీ నేను ఉండాను అని ఒక ఫీలింగ్ జనాల్లో కనిపించాడంటే అంత మట్టికి హ్యాపీ నేను ఉండాను బెంగళూరులో లేనిరా బాబు ఏడా ఉండ ట్విట్టర్లో పెట్టారు మరి ఆయనే పెట్టాడు మరి వాళ్ళే ఎవరు పెట్టారు తెలియదు కదా నేను ఉన్నాను అని అనిపించాడు కదా అదొక్కడే హ్యాపీనెస్ అనిపించింది అట్లాగే జీతం తీసుకుంటున్నావు అయ్యా అసెంబ్లీకి రాయ్యా క్వశ్చన్లు వెయ్యయ్యా ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాము అయ్యా చాలా విషయంలో జగన్ స్పందన స్పందనట్లుగా దీనిపైన ఇచ్చారు కదా రెస్పాండ్ ఎందుకంటే నేను అంటున్నాను అదే కదా రాయేసాడు కదా రాయే సెల్ఫీలు తీసి ఉంటాడు కదా సెల్ ఫోన్లో చూసుకుని ఉంటాడు అబ్బో నేనే వేసాను కదా అని ఫీలింగ్ ఆయనలో కలిగి ఉంటుంది అందుకే కంపల్సరీగా ఈవినింగ్కే ట్విట్టర్లోకి వచ్చేసి స్పందించాడు అది ఎయిర్పోర్ట్ వల్ల మనకి బెనిఫిట్స్ ఏముంటాయన్న చాలా బెనిఫిట్ ఉంటాయి అన్న ముందు హైదరాబాద్ వాళ్ళు విజయనగరం శ్రీకాకుళం వాళ్ళ కష్టాలు తీరుతాయి పెద్ద పెద్దవాళ్ళవి ఏసీ ట్రైన్లు పెట్టినా బస్సులు పెట్టినా సంక్రాంతి పండగకి కానీ పెద్ద పెద్ద పండుగలకు వెళ్ళడానికి పెద్ద పెద్ద వాళ్ళే అల్లాడుతున్నారు ఓకేనా అది ఒకటి ఉపయోగం సేమ్ అట్లాగే ఏంటంటే వైజాగ్ అనేది ఒక స్మాలర్ సిటీ ఒక ఉపయోగపడే సిటీ ఆంధ్ర రాష్ట్రానికి ఒక రూపాయి ఇచ్చే సిటీ ఇంకా డెవలప్మెంట్ చేసుకునే అవకాశాలు అక్కడ కనపడుతున్నాయి కాబట్టి ఉపయోగపడింది ఓకే